అరే శ్రీ, లుకింగ్ గ్రేట్.
నీకోసమేరా వెయిటింగ్. ఏంట్రా ఎప్పుడు లేని నిన్నంత బిజీ? నీ అబ్బా ఏదో జరిగింది. ఏంట్రా విషయం?
అది
అబ్బో అదో లాంగ్ స్టోరీ లేరా.
లాంగ్ స్టోరీనా లేక రాంగ్ స్టోరీనా?
మిక్స్డ్ స్టోరీ లేరా. సరే కానీ ఎప్పుడు లేని నేను ఎన్నిసార్లు ఫోన్ చేసావేంట్రా?
మా చెల్లాయిని పరిచయం చేద్దామని.
ఓ ఎవర్రా?
అదేరా, రన్నింగ్లో ఫెయిల్ అయ్యి వాకింగ్లో డల్గా వస్తుంది కదా, ఆ బ్లూ ట్రాక్స్. హే మేఘ్నా,
ఏంట్రా ఎంజాయ్ చేస్తున్నావా? బ్లూ అంట
నీ ముక్కు పడకరా, ఇప్పుడు బాగా ఉంటుంది. వెళ్ళు.
పంటోడా. ఒరే శ్రీ, తర్వాత కలుద్దాం లేరా.
ఇక్కడ దాకా వచ్చి తర్వాత ఏంట్రా? ఆగు,
రే ఏంటి?
ఏంటే
పోయిందా?
మనకెందుకులే. సరే సరే, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ సూర్య, వీడి సుక్కు.
హాయ్.
ఇన్నాళ్ళు నువ్వు హార్స్లీ హిల్స్లో, వీడు గాయత్రి హిల్స్లో ఉండబట్టే పరిచయం కుదరలేదు. ఏంటి ఆ చూపు? అలా చూడాల్సింది నేను. నేను కలవడానికి కూడా లేకుండా 2 days practice practice అన్నావే, ఫైనల్ రిజల్ట్ ఇదేనా?
ఒరే శ్రీ, అనవసరంగా సీరియస్ అవుతున్నావురా.
ఏ లేకపోతే ఏంట్రా?
నేను ఫెయిల్ అవ్వడానికి కారణం నీ బెస్ట్ ఫ్రెండే.
నువ్వు సరే ఇట్రా.
ఎక్కడికి రా?
2 రోజులు జరుగుతున్న లాంగ్ స్టోరీ షార్ట్గా చెప్పాలంటే మీ చెల్లికి ప్రపోజ్ చేసి పెంటే పెంటే చేశాను రా. అస్సలు వర్కౌట్ అవ్వలేదు. మామూలు టెంకి కాదు. సారీ రా, సారీ రా. అరే రే రే శ్రీ శ్రీ శ్రీ, ఒరే బండోడా బండోడా, ఏంట్రా పరిస్థితి ఏంటి?
ఏ ఏంటే మాట్లాడుతున్నాను కదా.
ఇలాంటి వాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంట్రా? చెడిపోతావు. అర్జెంటుగా కట్ చేసేయనా?
చా, నేను చెడిపోతానా? వీడి గురించి నువ్వు నాకు చెప్తున్నావా? రే ఇదేమంటుందో తెలుసా?
ఏంటుందేంటి?
నీతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవాలంట. చేసేనా?
చేసేరా బాబు, ఏం పర్వాలేదు.
నోర్మీ యదవా, ఇదేదో మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుందిరా. నేను క్లియర్ చేస్తానుండు.
నువ్వే క్లియర్ చేయట్లేదురా బాబు. నీ చెల్లి కొట్టు అన్నావు కానీ నువ్వు రా, నువ్వు రారా బాబు, రా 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 రా.
రే నా మాట వినరా. రే.
దీన్ని నవ్వు ఇంకెప్పుడు చూస్తాం?
ఎరా, సౌదీ వెళ్ళొచ్చావంట, శ్రీరామ్ ఎలా ఉన్నాడు?
నెక్స్ట్ మంత్ మొత్తం కంపెనీకి మేనేజర్ అయిపోయేలా ఉన్నాడు. అలాంటి గొప్ప ఫ్రెండ్ ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను.
కానీ నీలాంటి వాడు వాడికి ఫ్రెండ్ అయినందుకు నాకు సిగ్గుగా ఉంది.
అదేంటండి అంత మాట అనేశారు?
లేకపోతే ఏంట్రా, ఎప్పుడు చూసినా ఆ పనికి మాలిన జిమ్లో కూర్చుని గొడవలు, సెటిల్మెంట్లు, అంతేగాని నువ్వు లైఫ్లో సెటిల్ అయ్యేది లేదా?
అవుతాంలేండి మెల్లిగా.
ఏంటయ్యేది? శ్రీరాముని చూడు, నాకు వాలంటరీ రిటైర్మెంట్ ఇప్పించాడు, ఇంటి బాధ్యత తీసుకున్నాడు, పెద్ద చెల్లెలు పెళ్లి చేస్తున్నాడు, చిన్న చెల్లెల్ని స్పోర్ట్స్ మన్న చేస్తున్నాడు. ఆణ్ణి చూసైనా బుద్ధి తెచ్చుకోరా.
బుద్ధుడికి బోధి చెట్టు తగిలినట్టు మాకు ఏ యాప చెట్టు మర్రి చెట్టు తగలేద్దులేండి, అప్పుడు చూద్దాం.
ఆ? నువ్వు లైఫ్లో మారవరా. మనిషి అన్నాక ఒక లక్ష్యం ఉండాలిరా.
అలాగే అయితే మాకు గొప్ప లక్ష్యం ఉంది.
ఏంటో అది?
ఏ లక్ష్యం లేకపోవడమే మన లక్ష్యం.
నీ
ఓ మూర్తి గారు, మీరు చిన్న గ్యాప్ ఇస్తే వాడు పంపిన గిఫ్ట్లు ఇస్తాను. ఇది మీకు. పెళ్లికి శిరీష బాగా బ్యూటిఫుల్గా ఉండాలని మొత్తం బ్యూటీ పార్లరే పంపించాడు. ఇది చిన్నదానికి. ఏంటా మాడు ముఖం, కొంచెం నవ్వు, నీకు కూడా పంపించాడు.
ఇదిగో తీసుకో, కొంచెం నవ్వే.
అవును, ఒక వారం రోజుల్లో వాడే వస్తున్నాడు కదా, ఈ లోపల ఇవన్నీ నీకిచ్చి పంపడం ఎందుకురా?
అంటే ఇంకా చాలా తేవాల్సిన ఉన్నాయి, కొన్ని నా చేత పంపించాడు అంతే.
ఆహా,
అన్నయ్య ఎవడి రుబ్రోలు?
మా కాశీబాబాయ్
తమ్ముడు, The business man.
చాలా కళగా అందంగా ఉన్నాడు. ఓహో,
Shares లో 10 lakhs, real estate లో 50 lakhs, Food ఇండస్ట్రీలో 20 lakhs.
yeah yeah.
ఏంటి వచ్చాయా అనుకున్నాను.
కాదు, అన్ని పోయాయి. కానీ అవి తిరిగి సంపాదిస్తాననే కాన్ఫిడెన్స్ మాత్రం పోలేదు.
అబ్బచ్చా,
అవును, నేను ఎప్పుడు ఇంట్లో చూడలేదే.
ఓరి డుంబు, నీ షార్ప్నెస్ తగలయ్యా. నువ్వు రైట్. ఎలా చూస్తావురా డుంబు? వాళ్ళేమో వైజాగ్లో ఉండేవాళ్ళు, నేనేమో హైదరాబాద్లో ఉన్నాను. వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేసరికి శ్రీరామ్ సౌదీ వెళ్ళిపోయాడు, మేఘనేమో హాస్టల్స్లో ఉండేది. అర్థమైందా? క్లియర్ అయిందా?
క్లియర్, ఓకే, ఏదో అర్థమైంది.
ఓకేనా?
అన్నయ్య అన్నయ్య దగ్గుతున్నాడు.
అయ్యో
అన్నయ్య ఏవే ఎక్కడ తెచ్చావే?
ఏమైందండి? ఏమైంది?
ఇక్కడ రా. అన్నయ్య దగ్గుతున్నాడు, త్వరగా రావే.
రే, ఒక్కసారి హార్ట్ స్ట్రోక్ వచ్చింది కదా అని చెప్పి నన్ను పేషెంట్ చేసిన ఆ పేషెంట్స్ టెస్ట్ చేయకండి.
ఏమైంది?
ఎంత గొప్ప మాట చెప్పారండి కాసగారు. ఎలాగండి ఏదో ఓవర్ యాక్షన్ ఇడని ఆయనకేం అవ్వలేదు, తగ్గిపోదు, పర్వాలేదు.
ఏ నువ్వురా, అన్నయ్య దగ్గుతున్నాడు.
శిరీష, శ్రీరామ్ అనుకో పనప్ చెప్పాడు. సూర్యాపేట ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంది కదా, దాన్ని కలెక్ట్ చేసుకొని ఈమెయిల్ చేయమను.
రే రే, వారం రోజుల్లో దాన్ని నిశ్చితార్థం పెట్టుకుని దాన్ని తీసుకెళ్తానంటావేట్రా? మేఘనాన్ని తీసుకెళ్ళి.
నేనెళ్ళను.
నేను తీసుకెళ్ళను.
అబ్బబ్బబ్బా, ఎప్పుడు గొడవ పడ్డమేనా?
వెళ్ళిరామ్మా, అన్నయ్య పని కదా.
ఈ రోజే నాకు నేషనల్ కాంపిటీషన్ కి ప్రాక్టీస్ స్టార్ట్ అవుతుంది.
పోనీ రేపు వెళ్దాం. ఇదిగో మేఘనా, రేపు రెడీగా ఉండు.
ఆగా, ఇక్కడ మేధావులు డిస్కస్ చేస్తుంటే వెళ్ళిపోతావేంటి?
మేధావా ఏంటి మీరా?
ఎస్, డౌటా? యా,
సరే, మీకు ప్రశ్న వేస్తాను, చెప్తారా?
అడుక్కో.
రాత్రి పడుకునేటప్పుడు మీ కాళ్ళు ఏ పొజిషన్లో పెట్టారో రేపు పొద్దున్న చెప్పగలరా?
రాత్రి పడుకునేటప్పుడు కాళ్ళు ఏ పొజిషన్లో పెట్టుకున్నాను, ఇది ఒక ప్రశ్న, దానికి నేను సమాధానం చెప్పాలి. ఒరే పిచ్చ, వీడు వెళ్ళిపోయాడేంటి?
ఎప్పుడు వెళ్ళిపోయాడు?
ఏవండి, ఇవాళ మన పెళ్లి పండగ కదా.
ఏంటి? ఫెస్టివల్స్ వస్తుంటాయి పోతుంటాయి, పడుకోవే. అవును, నా కాళ్ళు ఎలా ఉన్నాయి?
సన్నగా ఉన్నాయి, తిన్నగా ఉన్నాయి.
సరిగ్గా చూసి చెప్పు, నోట్ చేసుకో.
ఏవండి, టైం 12 అవుతుందండి.
ఏంటే మళ్ళీ 12 అయిందా? ఇంకో గంట ఆగితే 1 గంట అవుద్ది, తర్వాత 2 అవుద్ది. పండుకో. కాళ్ళు ఎలా ఉన్నాయి?
చాపున్నాయి.
వెరీ గుడ్, నోట్ చేసుకో. నిన్న నా కాళ్ళు ఎలా ఉన్నాయి?
మీ అక్కేదిరా డుంబు?
మా అక్క సంగతి తర్వాత. అవును, మా నాన్నతో ఛాలెంజ్ చేసావు కదా, మా నాన్నతో సవాల్ చేస్తే శివాలెత్తిపోతాడు.
నువ్వు చెప్పేది అసలు మ్యాచ్ అవ్వట్లేదు. ఈడతానా? కూల్ కూల్ కసే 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 కూల్ కసే కసే కూల్ హే కూల్.
ఇప్పుడు చూడ నాన్న ఎబిలిటీని. నానా ఆహా.
నువ్వు చేసిన సవాల్ ప్రకారం రాత్రి 11:30 లెఫ్ట్ లెగ్ ఎత్తా, 11:45 రైట్ లెగ్ ఎత్తా, తెల్లవారుజామున 3:15
ఆహా.
ఒక్క బోర్లో పడ్డారు.
అంటే కాశీ గారికి నైట్ అంతా నిద్ర లేదన్నమాట.
రేయ్ నోతలకు పోరా.
ఎలా
వెళ్తున్నాంలే.
రాక రాక లీప్ సంవత్సరానికి వచ్చిన పెళ్లి రోజుని ఇలా అప్సెట్ చేస్తారనుకోలేదు. ఇంకొక 4 సంవత్సరాల వరకు చెయ్యేయండి, చంపేస్తాను.
శ్రీదేవి శ్రీదేవి శ్రీదేవి.
అబ్బో ఏంట్రా
ఏరా నన్ను దెబ్బ కొట్టాలని చూసావు కదా, ఈ డెసిషన్ నాకు ఎంత అడ్వాంటేజ్ నీకు తెలియదురా.
ఒక సెకండ్ ఆగండి.
సెకండ్ కాకపోతే సంవత్సరం అవుతా. ఏం పీకుతావురా?
అంతేకాదు, ఇక్కడి నుంచి మా నాన్న పంపించే మెయింటెనెన్స్ కూడా కట్టు.
రే, నన్ను దెబ్బ కొట్టడానికే నువ్వు ఈ ప్లాన్ వేసావు కదూ.
నీకు నిద్ర లేకుండా చేద్దామని.
ఇంకా వెళ్ళలేదా నువ్వు? నీకు అసలు టైమింగ్ సెన్స్, కామన్ సెన్స్ ఉన్నాయా?
అది
అసలు వీడికి టైం సెన్స్ కామన్ సెన్స్ ఎక్కడుందన్నయ్య? ముప్పుట్లా తింటాం తప్ప.
జీవితంలో బాగుపడే లక్షణాలు లేవురా నీకు.
అంటే అలా మీరు ఆవేశపడకండి, మీరు ఆవేశపడకండి.
వీడెక్కడ బాగుపడతాడన్నయ్య? వీడి జన్మలో బాగుపడ్డు.
ఎందుకు లేవండి, ఓ 10 నిమిషాలేగా లేట్ అయ్యాను. మీరు రిలాక్స్ అవ్వండి చెప్తాను, నేను చూసుకుంటాను కదా.
ఒరేయ్, ఇది శ్రీరామ్ పనిరా, తేడా రాకూడదు.
రాదు రాదు, రానివ్వను.
చూసుకో.
ఇదిగో శ్రీరామ్ పని.
ఇదిగో సూర్య, మేఘనాన్ని జాగ్రత్తగా తీసుకురా.
నోరు మీరు పగిలిపోద్ది నీకు. అలాగే తీసుకొస్తాను.
చూడమ్మా, వీడితో పాటు వెళ్తున్నావు, చాలా జాగ్రత్త, ఈజీగా పడేస్తాడు.
నేనంత ఈజీగా పడను బాబాయ్.
వెన్న పోసే వేడి తగిలితే కరిగిపోద్దమ్మా, ఆడదాని నువ్వెంత.
నేను వెన్న కాదు, ఉక్కు.
చాలు చాలే, ఎప్పుడు పెట్టే సోదే కదా. అంటే ఎప్పుడు ఇక్కడే పడేస్తావు కదా. క్రీడాకారణమ్మా, దా కదులు కదులు, దా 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 దా.
అరే వీడి కన్ఫ్యూజన్ చూస్తుంటే ఏదో కంగారులో ఉన్నట్టున్నాడు. దీన్ని ఎన్కాష్ చేస్తాను చూడు.
నాడా నువ్వు ఎప్పుడు కేకడా?
రేయ్, నా ఈ కళ్ళు కాదురా, సీసీ కెమెరాలు ఎక్కడున్నా పట్టేస్తాయి.
కొంచెం బైక్ పక్కకు ఆపుతావా?
ఇక్కడ ఎక్కడ జనాలు లేని చోట ఆపుతాను, అక్కడ కాలేదు కానీ.
ఛీ, దానికి కాదు. ఇంట్లో ఏదో కహాని చెప్పి తీసుకొస్తే నమ్మేసేంత ఫూల్ని కాదు.